ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. చాలామందికి తమ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. అయితే జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మీరు పుట్టిన వారాన్ని బట్టి 2025లో మీ జాతకం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. సోమవారం రోజున జన్మించిన వ్యక్తులకు 2025 బాగా కలిసి వస్తుంది. వారు ఎక్కువ పాజిటివ్గా ఉంటారు. ఎప్పుడూ సంతోషంగా, ఎక్కడికి వెళ్ళినా ఆనందాన్ని పంచుతుంటారు. ఏ రంగంలో ఉన్నవారికైనా ధనం కలిసొస్తుందని, కుటుంబ జీవితం కూడా బాగుంటుందని పండితులు చెబుతున్నారు. 2025 సంవత్సరంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఈ కారణంగా మీరు సంతోషంగా ఉంటారు. ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. కుటుంబంలో మీరు మంచి గౌరవాన్ని పొందుతారు. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. స్థలాలు, ఇల్లు, వాహనాలు కొనుగోలు చేయడానికి ఈ ఏడాది బాగా కలిసొస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ సంవత్సరం విపరీతమైన సంపద వస్తుంది. మెరుగైన ఆదాయాన్ని పొందుతారు. మంగళవారం రోజున జన్మించిన వ్యక్తులకు 2025 బాగుంటుంది. భయంకరమైన శత్రు బాధలు తొలగిపోతాయని, అలాగే భరించలేని అప్పులు కూడా తీరిపోతాయి. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీ కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. అన్ని రంగాల్లో అదృష్టం కలిసొస్తుంది. మీకు మానసిక ప్రశాంతత ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయలక్ష్మి వరిస్తుంది. అంతేకాదు, వృత్తి వ్యాపారాలను ఈ ఏడాది మరింత విస్తరించే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అన్నింటా మంచే జరుగుతుందని, ధనలాభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. కెరీర్ పరంగా కూడా గొప్ప అవకాశాలను పొందుతారు. గతంలో పరిష్కారం కాని సమస్యలు కూడా ఈ సంవత్సరం పరిష్కరించబడతాయి. బుధవారం రోజున జన్మించిన వ్యక్తులకు 2025 ఎలా ఉంటుందో చూద్దాం. వీరికి ఊహించని విధంగా ధనప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. వీరికి కుటుంబ జీవితం బాగుంటుందని పండితులు చెబుతున్నారు. మీ పనితీరును మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. సహోద్యోగులతో సత్సంబంధాలు కలిగి ఉండటం ముఖ్యం. ఆర్థికంగా, వృత్తిపరంగా మరియు కుటుంబ పరంగా మంచి ఫలితాలు ఉంటాయి. కొత్త అవకాశాలు వస్తాయి మరియు మీ జీవితంలో సానుకూల మార్పులు జరుగుతాయి. ఈ సంవత్సరం మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. సంతోషకరమైన జీవితాన్ని 2025లో పొందుతారు. ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలను ఈ సంవత్సరం వారు సాధిస్తారు. ఊహించని గొప్ప అవకాశాలను ఈ సంవత్సరం పొందుతారు. ఈ సంవత్సరం చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. గురువారం రోజున జన్మించిన వ్యక్తులకు కూడా 2025లో బాగా కలిసి వస్తుంది.
వృత్తి జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది, కానీ ఖర్చులు కూడా ఉంటాయి. పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. పొదుపుపై దృష్టి పెట్టడం మంచిది. వివాదాలకు దూరంగా ఉండండి. పెండింగులో ఉన్న మీ పనులన్నీ పూర్తవుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు ప్రమోషన్లు కూడా లభిస్తాయి. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద కూడా పెరుగుతుంది. మొత్తంగా చూస్తే వీరికి ఈ సంవత్సరం లక్తో ముందుకు వెళ్తారని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వారికి అదృష్టం అన్ని విషయాల్లోనూ కలిసి వస్తుందని అంటున్నారు. కొత్త అవకాశాలు భారీ లాభాలను తెస్తాయి. మీ ఆదాయం భారీగా పెరుగుతుంది. సమాజంలో ఉన్నత స్థానం పొందుతారు. గౌరవం పెరుగుతుంది. శుక్రవారం రోజున జన్మించిన వ్యక్తులకు కూడా 2025లో చాలా అనుకూలం ఉంటుంది. 2025లో ఆర్థిక బాధలు, రుణ బాధలు మొత్తం తొలగిపోతాయి. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. డబ్బు వస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఇబ్బంది ఉండదు. 2025లో ధన లాభం కలిగే అవకాశాలు ఉన్నాయని, ఆదాయ వనరులు పెరిగే అవకాశాలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందని, వారు ఎందులో పెట్టుబడులు పెట్టినా అవి లాభాలను ఇస్తాయని చెబుతున్నారు. ఉద్యోగ, వ్యాపారాలలో గౌరవం దక్కుతుందని, పురోభివృద్ధికి అవకాశాలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. ఈ సంవత్సరం సుఖ సంతోషాలతో జీవిస్తారు. చేసే పనిలో అధికారులు మద్దతును పొందుతారు. ఇప్పటివరకు ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. జీవితంలో మీరు ఆశ్చర్యపోయే ఆహ్లాదకరమైన మార్పులు వస్తాయి. చాలా డబ్బు సంపాదిస్తారు. ఆర్థిక పరిస్థితిలో గొప్ప ఉపశమనం ఉంటుంది. శనివారం పుట్టిన వారికి 2025లో చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. వారి వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుందని, స్నేహితుల మద్దతు వారికి లభిస్తుంది. వివాహం కాని వారికి మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో జీవిత భాగస్వామితో మంచి సమన్వయం ఉంటుంది. కొత్త సంవత్సరంలో వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగులకు కార్యాలయంలో అధికారులతో సమన్వయం మెరుగ్గా ఉంటుంది. మీకు ప్రమోషన్లు కూడా లభిస్తాయి. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద కూడా పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో విజయం సాధిస్తారు. ప్రభుత్వ రంగం వారికి ప్రయోజనం ఉంటుంది. భారీగా ఆదాయం పెరుగుతుంది. ఆదివారం రోజున పుట్టిన వారికి కూడా 2025 చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు ఏదైనా రుణాల నుంచి విముక్తి పొందొచ్చు. ఏప్రిల్ తర్వాత మీకు సమయం మరింత అనుకూలంగా ఉంటుంది. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ప్రయోజనాలను పొందుతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. గత కొన్నేళ్లుగా వ్యాపారంలో ఆటంకాలు ఎదురవుతుంటే ఈ ఏడాది వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది.
మీరు భవిష్యత్తు కోసం ఏదైనా పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే 2025 సంవత్సరం ఉత్తమమైనది. కొత్త ఇల్లు, వాహనాలను కొనాలనే కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.